హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ mamidikaya mukkala pachadi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనము ఈ పచ్చడిని పెట్టేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి కోసం నేను మామిడికాయని మంచిగా వాష్ చేసేసుకొని తడి లేకుండా చూసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. తడిగా ఉంటే పికిల్ పాడవుతుంది. ఈ పికిల్ కనీసము టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఉంటుంది, అంతకంటే ఎక్కువగా ఉండదు, పాడైపోతుంది. ఈ మామిడికాయ ముక్కల్ని మనము కొలుచుకోవాలి. నేను ఈ గ్లాస్తోని కొలుచుకున్నాను, నాకు ఫైవ్ గ్లాసెస్ వరకు అయ్యాయి. ఇప్పుడు కారాన్ని వేసేసుకుందాము. ఫైవ్ గ్లాసెస్ మామిడికాయ ముక్కలకి వన్ గ్లాస్ వరకు కారాన్ని తీసేసుకోండి. ఇంకా హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. మీకు సాల్ట్ తక్కువగా అనిపిస్తే తర్వాత యాడ్ చేసుకోండి. ఇంకా పావు గ్లాస్ వరకు ఆవ పొడి ఇంకా మెంతి పొడిని కలిపి పట్టుకున్నాను, ఇది వేసేసుకోండి. ఒక టూ టీ స్పూన్స్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసేసుకొని వేయించుకొని ఇలా పౌడర్ లాగా చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ముక్కల్ని బాగా కలుపుకొని పెట్టేసుకుందాము. ముక్కలకి మంచిగా ఉప్పు కారము పట్టాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకోవాలి. ఫైవ్ గ్లాసెస్ ముక్కలకి వన్ గ్లాస్ వరకు ఆయిల్ని వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ హీట్కే మనకు పోపు అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని వేసేసుకోండి. ఈ ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఆయిల్ చల్లగా అయిన తర్వాత మాత్రమే మనము ఈ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పెట్టేసుకోండి. ఈ పచ్చడిని వన్ ఆర్ టూ డేస్ తర్వాత టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా మంచిగా పైకి వచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనకు తినాలనిపిస్తే ఇలా చేసేసుకోండి. ఫైవ్ are ten మినిట్స్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.